Hyderabad మాదాపూర్లోని కోహినూర్ హోటల్ ఎదురుగా రోడ్డు పక్కన స్ట్రీట్ ఫుడ్ సెంటర్ నడుపుతున్న kumari aunty అంటే ఎంత ఫేమసో అందరికీ తెలిసిందే. ఇన్స్టాగ్రామ్ రీల్స్, ఇతర సోషల్ మీడియా వేదికలలో kumari aunty ఫుడ్ స్టాల్కి సంబంధించిన వీడియోలు వైరల్గా మారాయి. ఈ క్రమంలోనే గత కొంతకాలంగా ఆమె ఫుడ్ సెంటర్ వద్దకు భారీగా జనాలు తరలి వస్తున్నారు. అంతేకాకుండా సెలబ్రిటీలు కూడా అక్కడికి వస్తున్నారు. మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా kumari aunty ఫుడ్ స్టాల్కి సంబంధించిన కథనాలను ప్రసారం చేశాయి. అయితే kumari aunty ఫుడ్ స్టాల్ ప్రస్తుతం వివాదానికి కేంద్ర బిందువుగా మారింది. ఫుడ్ సెంటర్ వద్ద పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ అవుతుండటంతో పోలీసులకు ఫిర్యాదులు అందాయి. ఈ నేపథ్యంలోనే పోలీసులు kumari aunty ఫుడ్ స్టాల్పై చర్యలు చేపట్టారు. ట్రాఫిక్ ఇబ్బంది కలిగిస్తున్నారనే కారణంతోనే ఆమె స్ట్రీట్ ఫుడ్ స్టాల్ని మూసివేసి స్థలాన్ని మార్చాలని చెప్పారు. దీంతో kumari aunty తనకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని వేడుకుంది. తనకు అండగా నిలవాలని మీడియాను కోరింది. ఈ నేపథ్యంలో kumari aunty ఫుడ్ స్టాల్ వివాదం cm revanth reddy వద్దకు కూడా చేరింది. దీంతో రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారు. చిరు వ్యాపారి కుమారి ఫుడ్ సెంటర్ స్థలాన్ని మార్చాలన్న నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని cm revanth reddy ఆదేశించారు. ఈ మేరకు తెలంగాణ డీజీపీ, ఎంఏయుడి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఆమె ప్రస్తుతం ఉన్న స్థలంలోనే స్ట్రీట్ ఫుడ్ సెంటర్ను నిర్వహించుకోవచ్చని చెప్పారు. ప్రజాపాలనలో సామాన్యులకి ప్రభుత్వం అండగా నిలుస్తుందని cm revanth reddy స్పష్టం చేశారు. త్వరలోనే kumari aunty ఫుడ్ సెంటర్ను సందర్శిస్తానని cm revanth reddy తెలిపారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.